Om Namah Shivaya, Om Namah Shivaya, Om Namah Shivaya. Om Namah Shivaya.
Hari ఓం శ్రీ మహాగణాధిపతే నమః. సరస్వతే నమః. దీనామ విద్యోతు గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురవే సర్వలోకానాం విషజే పపరోగిణం నిదే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. సదాశివారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. ప్రియ భగవద్బంధువులారా, ఈ వారం ఏ ఏ రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయో తెలియజేసే ప్రయత్నాన్ని చేస్తున్నాను. జనవరి 19 నుండి 25 వరకు, అంటే ఆదివారం నుండి శనివారం వరకు తెలియజేస్తున్నాము. మాకున్న పరిజ్ఞానం మేరకు, మాకున్న అనుభవం మేరకు తెలియజేస్తున్నాము. కావున గమనించగలరు. ముందుగా మేషరాశి, అశ్విని 4 పాదాలు, భరణి 4 పాదాలు, పూర్తిగా 1వ పాదం మేషరాశి యందు ఉన్నాయి. కావున గమనించగలరు. శుభయోగాలు ఎక్కువగా ఉన్నాయి. అదృష్టం వరిస్తుంది. చక్కని ప్రణాళికతో మరిన్ని విజయాలు సాధిస్తారు. ఉద్యోగంలో అంతా కలిసి వస్తుంది. ఉన్నతాధికారుల ప్రశంసలు అందుకుంటారు. గురుబలం అనుకూలంగా ఉంది. అన్ని విధాలా మంచే జరుగుతుంది. వ్యాపారంలో లాభదాయకం. వ్యాపారం అంతా కూడా లాభదాయకం. అదే సమయంలో తగిన జాగ్రత్తలు కూడా చాలా అవసరం. లక్ష్మీదేవిని ఈ వారం అంతా ధ్యానించండి, అంతా మంచిగా జరుగుతుంది. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి యందు పూర్తిగా 2, 3, 4 పాదాలు, రోహిణి 4 పాదములు, మృగశిర 1, 2 పాదాలు. ఈ వారం అంతా కూడా మిశ్రమ కాలం నడుస్తోంది. కావున పొరపాట్లకు ఆస్కారం ఉంది. ప్రతి అడుగు జాగ్రత్తగా ఆచితూచి వెయ్యాలి. ఆత్మవిశ్వాసంతో వ్యవహరించండి. మొహమాటం వల్ల ఇబ్బందులు తలెత్తకుండా జాగ్రత్త పడండి. ఆర్థిక నియంత్రణ చాలా అవసరము. ఖర్చులు ఆచితూచి చేసుకోగలరు. పనులు వాయిదా వద్దు. పరిస్థితులను బట్టి నిర్ణయాలు తీసుకోండి. నవగ్రహాన్ని ధ్యానించండి. నవగ్రహ ప్రదక్షిణలు చేయండి. అంతా శుభమే జరుగుతుంది. తదుపరి మిథున రాశి. మిథున రాశి యందు మృగశిర 3, 4 పాదాలు, ఆరుద్ర 4 పాదములు, పునర్వసు 1, 2, 3 పాదాలు ఇమిడి ఉన్నాయి మిథున రాశి యందు. అవసరాలకు డబ్బు చక్కగా అందుతుంది. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. అదే సమయంలో పొదుపు మదుపు గురించి ఆలోచించాలి. చెడును ఎక్కువగా ఊహించుకోవద్దు. అసలు చెడుని తలంచవద్దు. మిత్రుల సలహాలు తీసుకోండి. వృత్తి నైపుణ్యాన్ని పెంచుకోవాలి. మీ సహనాన్ని పరీక్షించే వారితో జాగ్రత్త. ఆత్మీయులతో విభేదాలకు ఆస్కారం ఉన్నది. ఆచితూచి మాట్లాడటం చాలా మంచిది. మీ ఇష్టదైవాన్ని స్మరించండి. అంతా మంచే జరుగుతుంది. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి యందు పునర్వసు 4వ పాదం, పుష్యమి 4 పాదములు, ఆశ్లేష 4 పాదములు కర్కాటక రాశి యందు ఇమిడి ఉన్నవి. వ్యాపారం ఈ వారమంతా కూడా లాభదాయకం. మీదైన రంగంలో ప్రతిభను నిరూపించుకునే అవకాశం ఉన్నది. కాలాన్ని సద్వినియోగం చేసుకోండి. ఆర్థిక ప్రగతిని సహకరించే నిర్ణయాలు తీసుకుంటారు. దీర్ఘకాలిక పెట్టుబడులపై దృష్టి సారిస్తారు. తెలియని అయాచిత లాభాలు ఆశించవద్దు. తెలియని లాభాల గురించి ఆలోచించవద్దు. కోర్టు తీర్పులు అనుకూలంగా మీకు ఉంటాయి. ఈ వారం అంతా కూడా లక్ష్మీదేవిని పూజించండి. అంతా మంచే జరుగుతుంది. తదుపరి సింహరాశి. సింహరాశి యందు మక 4 పాదములు, కుబ్బ 4 పాదములు, ఉత్తర 1వ పాదము ఇమిడి ఉన్నవి. ఈ వారం అంతా కూడా సూర్యుడి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా ఉంది. సూర్యగ్రహం యొక్క అనుకూలం సంపూర్ణంగా ఉన్నది. మీదైన రంగంలో అనుకూల ఫలితాలు ఉంటాయి. మీ కారణంగా నలుగురికి మంచే జరుగుతుంది. భాగస్వామ్య వ్యాపారం లాభాలను అందిస్తుంది. ఒంటరిగా పోరాటం వద్దు. ఒంటరిగా ఎవరితోనూ తలపడవద్దు. స్నేహితుల సహాయం తీసుకోండి. ఊహించని ఖర్చులు ఉంటాయి. ఆర్థిక ప్రణాళిక అవసరము. కావున ఈ వారమంతా కూడా నవగ్రహ స్తోత్రాలు పఠించండి. నవగ్రహ ప్రదక్షిణాలు చేయండి. అంతా మంచిగా జరుగుతుంది. తదుపరి కన్యారాశి. కన్యారాశి అందు ఉత్తర 2, 3, 4 పాదాలు, హస్త 4 పాదం, చిత్త 1, 2 పాదములు ఇమిడి ఉన్నాయి. ఈ వారమంతా కూడా మనోబలంతో పనులు ప్రారంభించండి. సంకల్పం శక్తిస్తుంది. ఆలోచనలో స్పష్టత సాధిస్తారు. బుద్ధిబలం బాగా పనిచేస్తుంది. వ్యాపారంలో లాభాలు అందుకుంటారు. ఆపదలు అన్నీ తొలగిపోతాయి.
శ్రమ అధికమైన ఫలితాలు అనుకూలంగా ఉంటాయి. ఆత్మవిశ్వాసం చాలా అవసరం. మీరు ఏది మాట్లాడినా ఆచితూచి మాట్లాడండి, అంతా శుభమే జరుగుతుంది. ఈ వారమంతా కూడా శివాలయాన్ని దర్శించండి, అభిషేకములు జరిపించండి. తదుపరి తులారాశి. తులారాశి యందు చిత్తా 3, 4 పాదాలు, స్వాతి 4 పాదములు, విశాఖ 1, 2, 3 పాదాలు ఇమిడి ఉన్నాయి. సత్వర నిర్ణయాలు ఆర్థికంగా లాభపడతారు. మిశ్రమకాలం నడుస్తోంది. జాగ్రత్తగా అడుగేయాలి. చిన్నపాటి సమస్యలున్నా సరిచేసుకుంటే చాలా మంచి లాభాలను పొందుతారు. ఏకాగ్రతతో ఉద్యోగ బాధ్యతలు నిర్వర్తించండి. మీ మంచితనమే మిమ్మల్ని రక్షిస్తుంది. దైవబలం ఉన్నది. మీకు పూర్తిగా దైవబలం ఉన్నది. కోపతాపాలకు తావివ్వకండి. చిరునవ్వుతో సంభాషించండి. అందరినీ కూడా నవ్వుతూ మాట్లాడండి. అంతా బాగా జరుగుతుంది. వ్యాపారం పట్ల శ్రద్ధ చాలా అవసరం. ఈ వారమంతా కూడా నవగ్రహాల్ని పూజించండి. నవగ్రహ అభిషేకాలు జరిపించండి. నవగ్రహ ప్రదక్షిణలు చేయండి. అంతా కూడా శుభమే జరుగుతుంది. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి యందు విశాఖ నాలుగో పాదం, అనురాధ 4 పాదములు, జ్యేష్ఠ 4 పాదములు. అన్ని విధాలుగా మేలు జరుగుతుంది. ఈ వారమంతా కూడా శుభ ఫలితాలు అందుకుంటారు. ఉద్యోగంలో అభివృద్ధి ఉంటుంది. ప్రజాజీవనంలో ఉన్న వారికి అధికార యోగం సూచితం. గ్రహాలు అనుకూలత చాలా బాగా ఉన్నది. కుటుంబ సభ్యులు సలహాలు, మిత్రుల సూచనలు మేలు చేస్తాయి. దీర్ఘకాలిక పనులన్నీ ఒక కొలిక్కి వస్తాయి. కాబట్టి ఈ వారమంతా కూడా శ్రీ వెంకటేశ్వర స్వామిని ధ్యానించండి. అంతా శుభమే జరుగుతుంది. తదుపరి ధనుస్సు రాశి. ధనుస్సు రాశి యందు మూల 4 పాదములు, పూర్వాషాఢ 4 పాదములు, ఉత్తరాషాఢ 1వ పాదం ఇమిడి ఉన్నాయి. మీరు చేసే ప్రయత్నాలు సఫలం అవుతాయి. ఒక కొలిక్కి వస్తాయి. కృషిని బట్టి విజయాలు ఉంటాయి. సామరస్య ధోరణి అవసరం. మనోబలంతో ఒత్తిడిని జయించాలి. ఇతరుల విషయాల్లో జోక్యం పనికిరాదు. కొద్ది కాలం పాటు మౌనమే చాలా ఉత్తమం. ధనయోగం ఉన్నది. వ్యాపార వ్యవహారాల్లో సకాలంలో స్పందించాలి.
అస్థిరమైన నిర్ణయాలు తీసుకోవద్దు. ఆచితూచి ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటే అంతా కూడా శుభమే జరుగుతుంది. మీ ఇష్టదైవాన్ని ఉపాసించండి. ఈ వారం అంతా మేలే జరుగుతుంది. తదుపరి మకర రాశి. మకర రాశి వారికి ఉత్తరాషాఢ 2, 3, 4 పాదాలు, 2, 3, 4 పాదములు, శ్రవణ 4 పాదములు, ధనిష్ట 1, 2 పాదములు మకర రాశి యందు ఇమిడి ఉన్నాయి. విజయాలు సాధిస్తారు. ఈ వారమంతా కూడా మంచి ఫలితాలనే చూస్తారు. వ్యాపారంలో కొత్త ఆలోచనలు లాభదాయకం. కాలం మిశ్రమంగా ఉన్నప్పటికీ బాధ్యతల్ని సమర్థంగా పూర్తి చేస్తారు. ఒత్తిడికి గురి కావద్దు. పొర్రపాట్లకు ఆస్కారం ఉంది. జాగ్రత్తగా వ్యవహరించాలి. చక్కని ప్రణాళికతో అవరోధాలను అధిగమిస్తారు. వ్యాపారంలో కొత్త ప్రయోగాలు వద్దు. ఆత్మీయుల సలహాలు తీసుకోండి. ఈ వారమంతా కూడా విష్ణుమూర్తిని ధ్యానించండి. అంతా మంచే జరుగుతుంది. తదుపరి కుంభరాశి. కుంభరాశి యందు ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 4 పాదాలు, పూర్వాభాద్ర 1, 2, 3 పాదాలు. వ్యాపారంలో ఈ వారమంతా కూడా బాగా కలిసి వస్తుంది. కొత్త ప్రయత్నాలు సఫలమవుతాయి. సమాజంలో గౌరవాన్ని పొందుతారు. ఏకాగ్రత పెంచుకోండి. బుద్ధి చతురతతో విఘ్నాలను అధిగమిస్తారు. సమయానుకూలంగా నిర్ణయాలు తీసుకోండి. స్థిరాస్తులు వృద్ధి చెందుతాయి. కుటుంబ సమస్యలతో సభ్యులతో కుటుంబ సమస్యలు అన్నీ కూడా తీరిపోతాయి. ఆనందంగా గడుపుతారు. ఆరోగ్యం జాగ్రత్త. ఇష్టదైవాన్ని స్మరించుకోండి. ఈ వారమంతా కూడా శుభమే జరుగుతుంది. తదుపరి మీనరాశి. మీనరాశి యందు పూర్వాభద్ర 4వ పాదం, ఉత్తరాభాద్ర 4 పాదాలు, రేవతి 4 పాదములు ఇమిడి ఉన్నవి. ఈ వారమంతా కూడా ఉద్యోగంలో పదోన్నతులు ఉన్నాయి. ముందుకు వెళతారు. అన్నిటా జయమే. ఉద్యోగంలో అన్నిటా జయమే. దీర్ఘకాలిక ప్రయత్నాలు మీకు అంతా కూడా శుభమే జరుగుతాయి. అధికారుల ప్రోత్సాహం లభిస్తుంది. మిమ్మల్ని మోసగించే ప్రయత్నాలు ఎక్కువగా జరుగుతాయి. జాగ్రత్తగా స్పందించండి. సేవా కార్యక్రమాల్లో పాల్గొనండి. వ్యాపార సమస్యలను అధిగమిస్తారు. మితభాషణం మేలు. సాధ్యమైనంత వరకు మనం మౌనముగా ఉండటమే చాలా మేలు చేస్తుంది. నవగ్రహ స్తోత్రాలు చదవండి. ఈ వారమంతా కూడా నవగ్రహ ప్రదక్షిణములు చేయండి. అంతా మంచే జరుగుతుంది.
భగవద్బంధువులారా, ఈ వారమంతా కూడా మనము ద్వాదశ రాశుల గురించి తెలియజేసుకున్నాం. కావున మరల 26వ తారీఖు కలుసుకోగలము. ఆదివారం నాడు మరల కలుద్దాము. కాబట్టి ఈ యొక్క వారం అంతా కూడా మేము తెలియజేసిన మేరకు, మాకున్న పరిజ్ఞానం మేరకు అందించడం జరిగినది. ఈ విధంగా మీరు నడుచుకున్నట్లయితే ఈ యొక్క రాశి ఫలితాలను చక్కగా అందుకోగలుగుతారు. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం నమః శివాయ చ నమః శివాయ. సమస్త సన్మంగళాని భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.